Hi hello welcome back to my channel. మనం ఇప్పుడు చింతాకు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా అండి. ముందుగా చింతాకు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, ఒక రెండు టమాటాలు వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా తీసుకోవాలండి. ఈ పల్లీలు తీసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని అందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మెంతులు యాడ్ చేయలేదు, మీరు ఉంటే మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మినపప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు మనకు ఎండుమిర్చి కూడా ఇందులోనే వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా వేగించుకోవాలి. చూడండి, ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే బాండిల్లో మనము ముందుగా కడిగి పెట్టుకున్న చింతాకును కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలండి. చింతాకు అనేది మనకు బాగా వేగిన తర్వాత అందులోనే టమాటాలను కూడా వేసుకొని టమాటాలు కూడా బాగా మగ్గించుకోవాలండి. టమాటాలు మనకు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయండి. చూడండి, ఈ విధంగా టమాటాలని కూడా వేసుకొని బాగా వేగించేసుకోవాలండి. చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకొని మనము కొద్దిగా వగరు ఉంటుంది కాబట్టి కొంచెం ఒక చింత పిక్కనైతే వేసుకున్నామండి. ఇప్పుడు మనము ఇవన్నీ మిక్సీలోకి తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చింత కూడా వేసుకోవాలండి. చింతాకును కూడా వేసుకొని ఈ విధంగా ఒకసారి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకు చింతాకు పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.